అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. 2012 బ్యాచ్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడింది. అప్పుడు మేము కరెక్ట్గా ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ చేస్తున్నాం. మా ఇంటి దగ్గర ఉండే ఫ్రెండ్ వాడేమో గవర్నమెంట్ స్కూలు, నేను ప్రైవేట్ స్కూలు, సేమ్ క్లాస్ అనమాట. వాడు వచ్చి నా దగ్గరికి వచ్చి, అరే ఈ నోటిఫికేషన్కి మనం అప్లై చేద్దాంరా అంటే, ఏముంటుందిరా నోటిఫికేషన్ అంటే 5 km running ఉంటుంది, ఈవెంట్స్ ఉంటాయి, క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ రాయాలని చెప్పింది. అరే 5 km running నేనే యాడ్ చేయలేస్తారా, నేను పెట్టను లేరా, అప్లై చేయండి రా అంటే వాడే అప్లై చేసిండు. వాడే తెగ ప్రాక్టీస్ చేసేవాడు. ఊళ్ళో వాళ్ళందరూ చూసి వీడేంద్ర వీడు జాబ్ కొట్టాలని తెగ ప్రాక్టీస్ చేస్తున్నారు. కొంతమంది నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు. అరే బాబు బాగా కష్టపడుతుంటారు, జాబ్ వస్తే బాగుండని చెప్పి అనుకున్న వాళ్ళు ఉన్నారు. వాడు 5 km కొట్టిండు, ఈవెంట్స్ చేసిండు. లాస్ట్కి ఫైనల్ ఎగ్జామ్ వచ్చేసరికి అవగాహన లేకపోయి రాసిండు. రాస్తేసరికి వాడికి జాబ్ రాలేదనమాట. చాలామంది అన్నారు, ఎందుకురా వీడు ఇంత కష్టపడ్డాడు, వీడికి జాబ్ వస్తుందా రాదా అని చెప్పి అనుకున్నారు. తర్వాతకి 2012 తర్వాత డైరెక్ట్ 2016లో నోటిఫికేషన్ పడింది. 2016 నోటిఫికేషన్లో ఇక అప్పటికి మాకు డిగ్రీలు అయిపోయినాయి. నాకు వేరే జాబ్కి బ్యాంకులకి వాటికి వస్తే మేము ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ చేయలేదు. ఇక ఆ నోటిఫికేషన్లోనే అప్లై చేద్దాం అనుకున్నాం. వాడు ఈ లోపులో భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుని వచ్చిండు. కోచింగ్ తీసుకొచ్చిన తర్వాత ఇక 2016 నోటిఫికేషన్కి ఇద్దరం అప్లై చేసినాం. కాకపోతే నాకు అప్పుడు ఖమ్మం ఏఆర్ జాబ్ వచ్చింది, వాడికి మాత్రం బెటాలియన్ జాబ్ వచ్చింది. చాలామంది ఊళ్ళో వాళ్ళు అనుకున్నారు, వీడు ఫస్ట్ టైం అప్లై చేస్తే ఖమ్మం ఏఆర్ కొట్టిండు, లోకల్లో జాబ్ కొట్టిండు, వీడు మామూలు టాలెంటెడ్ కాదని చెప్పి నన్ను అందరూ చెట్టెక్కించడం మొదలుపెట్టిండు. మా వాడిని పాపం, అరే బెటాలియన్ వచ్చింది, కష్టం ఉంటుందిగా జాబు, బెటాలియన్ జాబ్ ఏంట్రా ఇంత కష్టంగా ఉంటుంది, అంత కష్టంగా ఉంటుంది అని చెప్పి వాడిని భయపెట్టారు. అయినా సరే వాడు బెటాలియన్ జాబ్కు ట్రైనింగ్కి వెళ్ళిండు, జాబ్ చేస్తున్నాడు. తర్వాతకి నెక్స్ట్ నోటిఫికేషన్ ఇంకా పడింది, 2018లో ఇంకో నోటిఫికేషన్ పడింది. అప్పుడు ఇక నేను డైరెక్ట్ SI కోసం ప్రిపేర్ అవ్వాలి అనుకున్నా, కానీ ఇక్కడ జాబ్ వచ్చి ఈ జీతం ఇవన్నీ చూసి ఇక్కడ ఇంట్లో అది చూసి చదవడం మానేసి, ఇక నేను చదవడం మానేసి ఈ జాబ్ చాలే, లోకల్లో జాబ్ చేసుకుంటాను, ఇంతకన్నా ఇంకేం కావాలని చెప్పి చదవలేదు. వాడేం చేసిండు, ఈ నోటిఫికేషన్ కూడా చదివిండు. చదివేసరికి వాడికి ఏమైంది, ఇప్పుడు బెటాలియన్ పోస్ట్ కాస్త సిటీ ఏఆర్ వచ్చింది. అంటే హైదరాబాద్లో వాడికి ఏఆర్ ఉద్యోగం వచ్చింది. హైదరాబాద్లో ఏఆర్ ఉద్యోగం అయినా సరే తర్వాతకి చేయడానికి వెళ్ళిండు. చేసుకున్న తర్వాత సెలవులు అప్పుడప్పుడు మా ఊరికి వచ్చేటోడు, మాతో మాట్లాడేటోడు. మాట్లాడుతుంటే వాడు ఇంకేమైనా చదువుతున్నావు అంటే, ఇక నేనేం చదవను లేరా, ఇక నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఏఆర్లోనే ఉంటలే అని చెప్పి వాడు అన్నాడు అనమాట. సరేలేరా, ఇక నేను కూడా ఖమ్మం ఏఆర్లోనే ఉంటా, నేను కూడా ఏం చదవట్లేదు, అప్పుడప్పుడు ఈ యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటున్నా అని చెప్పి నేను వాడితో చెప్పాను. అంతా అయిపోయింది. తర్వాత ఇంకొక నోటిఫికేషన్ పడింది. నోటిఫికేషన్ కట్ చేస్తే వాడు ఏఆర్ఎస్ఐ అయిండు. షాక్ అసలు, ఊళ్ళో వాళ్ళందరూ షాక్ అసలు. అరే ఏంద్రా ఈ అబ్బాయి ఏంది, ఫస్ట్ ట్రై చేసిండు రాలేదు, తర్వాత బెటాలియన్ వచ్చింది, తర్వాత ఖమ్మం సిటీ ఏఆర్కి పోయిండు, తర్వాతకి వచ్చి ఇప్పుడు SI అయిపోయిండు. డైరెక్ట్ మళ్ళీ అదే ఏఆర్ డిపార్ట్మెంట్లో SI అయిపోయిండు. నాకు తెలిసి ఇప్పుడు మహబూబాబాద్లో పోస్టింగ్ చేస్తుండు. అయితే ఇది నేను షాక్. ఇక వాడు SI రావడం అనేది మాకు అందరికీ షాక్ అనమాట. అందరూ ఊళ్ళో వాళ్ళందరూ నన్ను అనేటోళ్ళు, అరే నువ్వు మంచి టాలెంటెడ్ కాదు, నువ్వు ఫుల్ టాలెంట్, నువ్వు SI అవుతావు, SI అవుతావు. కొంతమంది అయితే నమస్తే SI గారు, నమస్తే SI గారు అని నన్ను ఒక చెట్టు ఎక్కించారు. ఆ తర్వాత నాకు కొమ్ములు వచ్చినాయి, నేను చదవలేదు. ఇక వాడు కంటిన్యూగా కూర్చొని చదవడం మొదలుపెట్టిండు. వాడుకున్న నాలెడ్జ్కి వాడు రోజుకి దగ్గర దగ్గర ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు కూర్చొని చదువుతూనే ఉండేటోడట. వాడే చెప్పిండు నాకు తర్వాత ఉద్యోగం తర్వాత, నేను ఏం చేయలేదురా, చదివాను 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 చదివాను, అంతకు మించి ఏం లేదురా. తర్వాతకి ఇప్పుడు గ్రూప్ 2 కూడా కొంచెంలో మిస్ అయింది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 పడితే మాత్రం 100% జాబ్ కొడతారా గ్రూప్ 2 గ్రూప్ 1 అని వాడు చెప్పాడు అనమాట. వాడు చెప్పిన తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది. ఒక్క AR job ఏదో ఫస్ట్ అటెంప్ట్లో కొట్టింది కదా అని చెప్పి తెగ బాగా ఎక్కువైపోయి ఇక చదవడం మానేసి ఇప్పుడు నా పక్కనోడే జాబ్ కొట్టేసరికి ఒక రకమైన జెల్సీగా ఫీల్ అవ్వటం, నీ ఎందుకు చదవలేదురా అని చెప్పి బాధపడటం, ఇవన్నీ నేనే చేశాను అనమాట. అందుకే ఛాన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు చదువుదామంటే, ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ కోసం చదువుదామంటే ఇప్పుడు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు, బాధ్యతలు, వాళ్ళ స్కూల్కి పంపించాలి, ఉద్యోగం మానే చదవాలంటే జీతం రాదు, ఒకవేళ ఎన్నో రకరకాల బాధ్యతలు, ఈ బాధ్యతల నడుమ అసలు బుక్కు పట్టి ఒక గంట సేపు కూర్చొని ఒక చాప్టర్ చదవాలంటే నానా తిప్పలు పడాల్సి వస్తుంది. అదే నేను పెళ్ళి కాకముందరనే ఉద్యోగం వచ్చిన కొత్తలోనే చదివి ఉంటే ఇప్పుడు ఈరోజు వాడికన్నా ఎక్కువ పొజిషన్లో ఉండేటోన్నాము, లేకపోతే వాడితో పాటు సమానంగా ఉండేటోన్నాము. వాడేమో కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసిండు, నేనైతే ఎక్కడ ఆపేసి దీంతోనే సరిపెట్టుకున్నాను. సో ఇక్కడ ఇద్దరికి తేడా ఏంటంటే వాడు స్టేబుల్గా చదివిండు వాడు, నేను తెగ ఎబిలిటీ ఉంది అప్పుడే నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుదాం అనుకొని చదవడం మానేసిన. సో అందుకనే కష్టే ఫలి అంటారు కదా, వాడు కష్టపడ్డాడు, వాడి నాలెడ్జ్కి వాడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇప్పుడు SI అయ్యి తర్వాత గ్రూప్ 2 రేస్లో ఉన్నాడంటే వాడు ఎంత కష్టపడ్డాడో అనేది మనం అందరం తెలుసుకోవాలి. అట్లా చదివితే ఎవరికైనా జాబ్ వస్తుందని చెప్పి వాడు నిరూపించిండు. ఊళ్ళో వాడికి వాడి ఇన్స్పిరేషన్. ఇప్పుడు జనాలందరూ వాడు ఎప్పుడు వచ్చినా సరే ఊళ్ళో పిల్లగాళ్ళు దగ్గర వాడి ఇంటికి వెళ్ళి మరీ సలహాలు అడుగుతున్నారు. ఇంతకుముందు నా దగ్గరకు వచ్చేటోళ్ళు వాడి దగ్గరికి వెళ్ళి సలహాలు అడుగుతున్నారు. సో అంటే ఫలితం అనేది ఎంత ఎక్కువగా వస్తే అంత ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. కానీ ఏదేమైనప్పటికీ అలా కష్టపడి చదవడం అనేది చాలా గొప్ప విషయం. మీరు కూడా కష్టపడండి, ఈసారి నోటిఫికేషన్కి ట్రై చేయండి, ఈసారి నోటిఫికేషన్ పక్కా వస్తుందని ట్రై చేయండి, రాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్ ట్రై చేయండి. ఇంకా పెద్ద జాబులు ఉన్నాయి, ఆ జాబుల కోసం కూడా ట్రై చేయొచ్చు. Thank you friends.